హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే సంతోషించే వాళ్ళలో నేనే మొదటి వ్యక్తిని. కావున మనమందరం ఆరోగ్యంగా ఉండేందుకు కావలసిన పరిస్థితులను మనంతటికు మనమే ఏర్పాటు చేసుకోవాలి. మనం ఆనందంగా ఉండాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా ఎవరో ఒకరు వచ్చి సహాయం చేస్తారని ఆలోచించడమే లోపభూయిష్టమైంది. కావున మనంతటికి మనమే మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మన ఆరోగ్యాన్ని కాపాడుకునే కాపాడుకోవాలంటే తప్పనిసరిగా మన మనసు మన దగ్గరే ఉండాలి. మన మనసు మన దగ్గర ఉన్నప్పుడే మనకు స్థిరత్వము, దృఢత్వము, నిశ్చలత్వము కలుగును. మన మనసు మన ఇంద్రియాలను ఆధారం చేసుకొని అటు ఇటు ప్రయాణం చేస్తే మనకు స్థిరత్వం రాదు. చాలామందికి తెలియదు, మనసు గురించి అంతగా పట్టించుకోరు. మన మనసు గురించి మనము పట్టించుకోకపోతే మన మీద మనకు ధ్యాస లేదని అర్థమవుతుంది. మనం ఏ పని చేయాలన్నా మన మనసు మనము శ్రద్ధ, ఆసక్తి, వినయము, విధేయత ప్రదర్శించకపోతే ఆ మనం చేస్తున్న పని లోపభూయిష్టం కావచ్చు, మనం తీసుకుంటున్న నిర్ణయాలు కూడా లోపభూయిష్టం కావచ్చు. కాబట్టి మనము మనసుతో పాటు మన బుద్ధిని కూడా మన దగ్గర ఉంచుకొని దాన్ని ఆధారం చేసుకొని మనము ఎలాంటి ప్రయత్నం చేసినా తప్పనిసరిగా మనకు సత్ఫలితాలు వస్తాయి. అంటే మనము మనకు మనము మనకు విజయము మన సొంతం అవుతుంది. కావున మనము విజయము మన సొంతం అవుతే మనకు తృప్తి దొరుకుతుంది. లేకపోతే నిరాశతో, బాధతో కుంగిపోతుంటాం. కావున.